హాయ్ అండి, చాలామంది లాక్స్ ఛానల్ చూస్తున్నారు కానీ బిజినెస్ ఛానల్ అయితే చాలా తక్కువ మంది చూస్తున్నారండి. ఇందులో నేను శారీస్ అయితే చూపిస్తున్నాను. సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ అండి. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. కల్నేత చీరలు, అంటే ఒకే చీరలోనే రెండు మూడు కలర్స్ మిక్స్ అయ్యి ఉంటుంది. బ్యూటిఫుల్ బార్డరు, అలాగే పళ్ళు, ఇంకా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఈ శారీస్ కలర్స్ నేనైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవి కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూసారా, చీర కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందనేది ఆ చీరని నించోబెట్టి చూపిస్తేనే ఎంత బాగా నచ్చేసిందో నాకు. అయితే మీరు ఎవరైనా భార్గవి ఫ్యాషన్ వరల్డ్ అనే ఛానల్ చూడకపోతే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ sekhar ammulu vlogs అని చెప్పి ఛానల్ పేరైతే కనిపిస్తుంది కదా మీకు, అది కనుక మీరు ప్రెస్ చేస్తే దాని పక్కనే మీకు భార్గవి ఫ్యాషన్ వరల్డ్ అనే ఛానల్ పేరు కూడా కనిపిస్తుందండి. వెంటనే మీరు దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్లోకి వెళ్ళి ఇంకా ఈ చీరలతో పాటు బోల్డ్ అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా చూసి ఈ సంక్రాంతి పండుగని చాలా హ్యాపీగా మనకి నచ్చిన షాపింగ్ చేసుకుంటూ జరుపుకుందాము. సో వీడియోని లైక్ చేయండి, అలాగే కొత్త ఛానల్ని కూడా విజిట్ చేయండి. బాయ్.